Hi, hello అండి, welcome to my channel. నా పేరు శైలజ. ఈ రోజు మనం చెంగిచెర్లలో ఉన్నామండి. ఇక్కడ మనకి 200 స్క్వేర్ యార్డ్స్ లో చాలా మంచి హౌస్ వచ్చింది. ఇది 200 square yards G+1 west facing లో ఉందండి. గ్రౌండ్ లో 1 BHK single room ఉంది. 3 కార్స్ పార్క్ చేసుకోవచ్చు, ఇంకా కొన్ని బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి 3 BHK ఉందండి. చాలా స్పేసెస్ ఉంది. అలాగే చాలా మంది 3 BHK కావాలని చాలా మంది అడుగుతున్నారు. ఈ హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ ఉందండి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి 3650. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హౌస్ అయితే చాలా స్టాండర్డ్ కట్టారండి. మీరు లాస్ట్ వరకు హౌస్ మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే హౌస్ మొత్తం చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. సబ్స్క్రైబర్లు అయితే చాలా తక్కువైనారు కాబట్టి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబర్ పెరిగేటట్టు చూడండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. మొత్తం అయితే కంప్లీట్ అయిందండి. చూడండి, మనకి గేట్ దిమ్మలు కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. అలాగే లైట్స్ కూడా ఇచ్చారండి. చూడండి, 2 సైడ్స్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. అలాగే 2 గేట్స్ వచ్చాయండి. మనకి గేట్ కూడా చాలా స్టాండర్డ్ ఉందండి. చూడండి, ఇక్కడ డిజైన్ కూడా చాలా బాగా చేశారు. మనకి పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు అండి. అలాగే మనకి గ్రానైట్ అలాగే డిజైన్ చూడండి చాలా బాగుంది. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. చాలా స్పేసెస్ ఉంది. మనకి 3 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, పెద్ద కార్లు. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అంటే రెండుకున్న వాళ్ళు అలాగే ఓనర్స్ కూడా కార్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. అలాగే మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా చేశారు డిజైన్స్ అయితే. మనకి ఇక్కడ బార్డర్ వచ్చేసి వాటర్ పడకుండా యూపీవీసీ ఫాల్ సీలింగ్ చేశారండి. చూడండి, చాలా బాగుంది. ఒకసారి చూడండి ఎంత గ్రాండ్ కనిపిస్తుందో. గ్రాండ్ గా ఉండడమే కాదు, అంత స్టాండర్డ్ కట్టారు. చూడండి, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారు. మీరు హౌస్ మొత్తం చూశాక మీకే అర్థమవుతుంది. గ్రౌండ్ లో వచ్చేసి సింగిల్ రూమ్ అలాగే సింగిల్ బెడ్రూమ్ అండి. మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పార్కింగ్ చూడండి. ఇది వచ్చేసి సంపు, ఇది వచ్చేసి సంప్ అండి. ఇక్కడ మనకి ట్యాప్ ఇచ్చారు. మనకి వాటర్ కి ఇబ్బంది కావద్దని 2 సంపులు ఇచ్చారండి. ఇది వచ్చేసి బోరు.
బోర్ అండి, బోర్ వచ్చేసి మనకి 500 ఫీట్ డెప్త్ ఇచ్చారండి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా వాటర్ ఉన్నాయి. మనకి మంజూరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. అలాగే మనకి డ్రైనేజ్ కంప్లీట్ గా అన్ని అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా వచ్చిందండి. చూడండి, ఇక్కడ ట్యాప్స్ ఇచ్చారు. అలాగే హౌస్ చుట్టూ కూడా గ్రానైట్ ఇచ్చారండి. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ కూడా మనకి ఇంకొక వాష్ ఏరియా వచ్చింది చూడండి. ఇది కూడా మనకి వాష్ ఏరియా. ట్యాప్స్ చూడండి, చాలా బ్రాండెడ్ ఇచ్చారు. చూడండి, హౌస్ చుట్టూ కూడా మనకి 1.5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. అది సింగిల్ రూమ్. ఫస్ట్ ఇది చూద్దాం. చూడండి, చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా చేశారు. మొత్తం టేక్ తో చేశారండి, టేక్ వుడ్ డోర్ ఇది. ఒకసారి ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే చూడడానికి చాలా స్టాండర్డ్ కూడా ఉంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. అలాగే ఇక్కడ ఈస్ట్ సైడ్ కూడా ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాష్ ఏరియా వెళ్ళడానికి ఈజీ అవుతుంది. రెండు డోర్లు ఇచ్చారు. ఇక చూడండి, హాల్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. ఇది వచ్చేసి హాల్. ఇది టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. అలాగే చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. పక్కన వచ్చేసి వాష్ బేసిన్ వచ్చిందండి. ఇది వచ్చేసి వాష్ బేసిన్. అలాగే మనకి టైల్స్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. అలాగే మనకి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా చేశారు డిజైన్ అయితే. మనకి అన్ని విండోస్ కూడా వుడ్తో చేసిన విండోస్ అండి. చూడండి, మనకి చాలా బాగా ఇచ్చారు విండోస్ కూడా. ఇక్కడ వచ్చేసి మనకి గ్రానైట్ వచ్చింది. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇక్కడ పార్టిషన్ చూడండి, చాలా బాగా చేశారు వుడ్ తోటి అయితే, చాలా బాగా కనిపిస్తుంది కదా. మనం ఫస్ట్ కిచెన్ లోకి ఎంటర్ కాగానే పూజ రూమ్ ఉందండి. పూజ రూమ్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ మనకి గ్రానైట్ ఇచ్చారు. అలాగే చుట్టూ చూడండి, మొత్తం మనకి టైల్స్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, 2 స్టెప్స్ ఇచ్చారండి. అంటే మనం పూజ ఐటమ్స్ ఇట్లా పెట్టుకోవడానికి, సామాన్లు పెట్టుకోవడానికి చాలా బాగా ఇచ్చారు. కిచెన్ లో ఒకసారి చూడండి, చాలా సెల్ఫ్స్ ఇచ్చారు వీళ్ళైతే. చూడండి, చాలా సెల్ఫ్స్ వచ్చాయి. అలాగే మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది ఎల్ షేప్ లో. అలాగే మనకి ఇక్కడ విండో వచ్చింది. ఇక్కడ టైల్స్ అంటే ప్లేన్ లో చాలా బాగా కనిపిస్తుంది. గోల్డెన్ బార్డర్ తో చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. సింగిల్ బెడ్రూమ్ కాబట్టి 2 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు, అంటే పర్వాలేదు. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇది బెడ్రూమ్ అండి. ఒకసారి చూడండి, డిజైన్ చాలా బాగుంది. అలాగే చాలా స్టాండర్డ్ ఉంది అన్ని డోర్స్ కూడా. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వేసా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ మనకి కబోర్డ్ సపరేట్ స్పేస్ వచ్చింది. అలాగే పక్కన చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా చేశారు. వుడ్ కలర్ తో చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో మనకి అటాచ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. పక్కన సింగిల్ రూమ్ అని చెప్పాను కదా, చూపిస్తాను పదండి.
ఈ పోర్షన్ పక్కన సింగిల్ రూమ్ అండి. పదండి చూద్దాం. ఇది సింగిల్ రూమ్ అండి, సింగిల్ రూమ్ పోర్షన్. దీన్ని కూడా సేమ్ టేక్ డోర్ చేసండి. చూడండి చాలా బాగుంది డిజైన్ అయితే. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ఓన్లీ సింగిల్ రూమ్ అండి. చూడండి సింగిల్ రూమ్ అయినా చాలా స్పేసెస్ ఉంది మనకి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా వేశారు. ఇక్కడ మనకి బార్డర్ కి వచ్చేసి ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా ఇచ్చారు. మనకి ఇందులో కబోర్డ్ స్పేస్ వచ్చింది. అలాగే అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. అలాగే మనకి విండో కూడా సేమ్ అలానే వచ్చింది. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కి ప్లాట్ఫామ్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. సింగిల్ రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది చూడండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా ఇంకొక వాష్ ఏరియా వాష్రూమ్ వచ్చిందండి. ఇప్పుడు 2 పోర్షన్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. అలాగే కామన్ వచ్చేసి మనకి స్టెప్స్ కింద వచ్చింది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. అలాగే ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. పార్కింగ్ మొత్తం కూడా హౌస్ చుట్టూ కూడా గ్రానైట్ ఇచ్చారు. చూడండి మొత్తం స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి పోర్ట్ ఏరియా కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా ఇచ్చారు. యూపీవీసీ ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా కనిపిస్తుంది. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. హౌస్ చుట్టూ కూడా మనకి బాల్కనీ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. ఇది వచ్చేసి బాల్కనీ చూడండి, బాల్కనీ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి గ్రానైట్ ఇచ్చారండి. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి, హౌస్ చుట్టూ కూడా మనకి యూపీవీసీ ఫాల్ సీలింగ్ చేశారు. ఇది house back side, house back side అండి. ఇక్కడ మనకి వాష్ ఏరియా, మనకి వాష్ ఏరియా దగ్గర చూడండి సెల్ఫ్స్ ఇచ్చారు. అంటే మనకి వాష్ ఏరియా సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ వాష్ బేసిన్, వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, కామన్ వాష్రూమ్ అండి. ఇక్కడ టైల్స్ అంటే మనకి రూప్ దాకా ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. మనకి అన్ని వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. చూడండి ఇక్కడ లో రూఫ్ వచ్చింది. ఇప్పుడు మనం హౌస్ లోపలికి వెళ్ళి చూద్దాం. మెయిన్ డోర్ చూడండి చాలా బాగుంది, చాలా స్టాండర్డ్ గా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి హౌస్ చూద్దామండి. ఒకసారి మెయిన్ డోర్ చూడండి ఎంత బాగుందో, గ్రాండ్ గా చాలా స్టాండర్డ్ గా ఉంది. ఒకసారి ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది డిజైన్స్ తోటి. అంటే అన్ని చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని చెప్తున్నాను అనుకోకండి. అంటే చాలా మంది కామెంట్ పెడతారు చాలా బాగుందని, అంటే హౌస్ బాగుంటేనే చాలా బాగుందని చెప్తాను. ఒకసారి హాల్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది వచ్చి హాల్ అండి. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ చాలా బాగా వేశారు.
ఇప్పుడు లోపల నుంచి ఒకసారి మెయిన్ డోర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అలాగే వచ్చేసి టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ అయితే చాలా బాగుంది. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వస్తుంది. అలాగే డిజైన్ అయితే చాలా బాగా చేశారు చూడండి. అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి కింద కూడా. అలాగే మనకి హాల్ లో 2 విండోస్ వచ్చాయండి. అన్ని విండోస్ కూడా మనకి వుడ్తో చేసిన విండోస్. అలాగే కింద ఒకటి గ్రానైట్ ఇచ్చారు, కానీ చాలా బాగా కనిపిస్తుంది చూడండి. 2 విండోస్ వచ్చాయి సేమ్. ఇక్కడ నార్త్ సైడ్ ఇంకొక డోర్ అండి. మనం బాల్కనీకి వెళ్ళడానికి ఇంకో డోర్ ఇచ్చారు. ఇది నార్త్ సైడ్. ఇక్కడ మనకి మెయిన్ డోర్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ 2 డోర్స్ వచ్చాయండి. ఇది డైనింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్టిషన్ చూడండి, చాలా బాగా చేశారు. చూడండి, మనం ఇక్కడ డిజైన్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటుంది. ఫ్లవర్స్ ఇలా చాలా బాగా చేశారు చూడండి. ఇది వచ్చేసి డైనింగ్ ప్లేస్ అండి. చూడండి, ఇక్కడ డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. చూడండి, డిజైన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ వాష్ బేసిన్ చూడండి, టైల్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. ప్లేన్ ఉంది, ఇట్లా గోల్డెన్ బార్డర్ తో చాలా బాగా కనిపిస్తుంది గ్రాండ్ గా. డైనింగ్ ప్లేస్ లో ఫాల్స్ చూడండి, చాలా బాగా చేశారు డిజైన్ అయితే. ఇప్పుడు కిచెన్ చూద్దాం. పార్టిషన్ చూడండి, ఉడకలతో చాలా బాగా చేశారు. ఇది పూజ రూమ్ చాలా బాగా నచ్చింది. మనకి ప్రతిదానికి ఒక పార్టిషన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ ప్లాట్ఫామ్ చూడండి, ఎల్ షేప్ లో వచ్చింది, చాలా బాగుంది. అలాగే అన్ని ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ టైల్స్ చూడండి చాలా బాగా ఇచ్చారు. అంటే ప్లేన్ ఉన్నా కానీ మనకు చాలా బాగా గ్రాండ్ కనిపిస్తుంది అండి. అలాగే అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ లో నుంచి ఇంకొక డోర్ ఇచ్చారండి వాష్ ఏరియాకి వెళ్ళడానికి. ఇది వాష్ ఏరియా. ఇక్కడ ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. మనం బయట ఒకటి చూసాం కదా, ఇదేంటంటే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇట్లా ఇచ్చారండి. చాలా బాగుంది టైల్స్ తోటి. అన్ని మనకి సెల్ఫ్స్ ఇచ్చారండి వాషింగ్ మిషన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. చాలా స్పేసెస్ ఉంది కూడా. చూడండి, టైల్స్ కూడా అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ కూడా మనకి ఇంకో వాష్ బేసిన్ వచ్చింది. వాషింగ్ మిషన్ పైన ఇచ్చారు, అలాగే ట్యాప్ ఇచ్చారండి. 3 BHK కదా, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ చూద్దాం రండి. మనం ఇది గెస్ట్ రూమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూడండి, మనకి ఇందులో కూడా హాల్ సీలింగ్ చాలా బాగా చేశారు. సెల్ఫ్స్ ఇచ్చారండి. అలాగే బెడ్రూమ్ కి మనకి వాష్ ఏరియాకి వెళ్ళడానికి, అలాగే వాష్రూమ్ కి వెళ్ళడానికి ఇంకొక డోర్ ఇచ్చారు ఈస్ట్ ఫేసింగ్ లో. ఇక్కడ డోర్ చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా స్టాండర్డ్ ఉంది. ఇప్పుడు మిగతా బెడ్రూమ్స్ చూద్దామండి. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ పార్టిషన్ చూడండి, చాలా బాగుంది డిజైన్ తోటి అయితే. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది. అలాగే కామన్ వాష్రూమ్ అండి. ఇక్కడ టైల్స్ చూడండి చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది.
ఇక్కడ మనకి వాష్రూమ్ చూడండి, టైల్స్ కానీ ట్యాప్స్ కానీ అన్ని కూడా బ్రాండెడ్ ఇచ్చారండి. చూడండి, చాలా బ్రాండెడ్ ఇచ్చారు. ఒకసారి చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బెడ్రూమ్ చూద్దాం మనం. ఒకసారి డోర్ చూడండి, లేదా డోర్లు అయితే చాలా స్టాండర్డ్ ఇచ్చారండి. అంటే ప్రతిదీ అలా చెప్తున్నాను అనుకోకండి, అలా ఉన్నాయి కాబట్టి ఇంకా అలా దానికంటే ఇంకా మంచిగా అంటే ఇంకా నాకేం చెప్పడం రావట్లేదు, అందుకని ఇలా చెప్తున్నాను. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వేసినా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. అలాగే మనకి ఇక్కడ కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. అలాగే అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ విండో చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి బెడ్రూమ్ లో చూడండి యూపీవీసీ విండోస్ ఇచ్చారు నెట్ తో సహా. ఇక్కడ బార్డర్ చూడండి గ్రానైట్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. బెడ్రూమ్ లో చూడండి fall ceiling UPVC fall ceiling తోటి చాలా బాగా కనిపిస్తుంది. అటాచ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ లో అన్ని కూడా చాలా స్పేసెస్ ఉన్నాయి. అన్ని వాష్రూమ్ డోర్స్ వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. దీనికి ఎదురుగానే ఇంకొక బెడ్రూమ్ అండి. చూడండి, ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. మొత్తం 3 బెడ్రూమ్స్. చూడండి ఒకసారి ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. సేమ్ మాస్టర్ బెడ్రూమ్ లాగానే ఉంది. ఇక్కడ ఒకసారి కలర్స్ చూడండి, మనకి చాలా బాగా ఇచ్చారు. అలాగే అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో మాత్రం మనకి వుడ్తో వేసిన విండో వచ్చిందండి. చూడండి ఇక్కడ మనకి గ్రానైట్ ఇచ్చారు, కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. గ్రానైట్ ఇచ్చారు కదండి, ఇది మనకి పిల్లలకి స్టడీ టేబుల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి పైన చూద్దామండి చుట్టూ సరౌండింగ్ ఎలా ఉందనేసి. మనకి స్టెప్స్ పైన చూడండి రేకులు ఇచ్చారు. అంటే మనకి వర్షం వాటర్ వచ్చినా కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా చాలా బాగా ఇచ్చారండి. ఒకసారి ఇక్కడ చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇప్పుడు మనకు స్లాబ్ పైకి రాగానే ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. లైట్స్ చూడితే చాలా బాగుంది. మనకి 2 వాటర్ ట్యాంకులు ఇచ్చారండి, మంజీరా వాటర్ కి, బోర్ వాటర్ కి. చూడండి మనకి ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవచ్చు టెర్రస్ పైన, అప్పుడు మనకి వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి మనకి వెహికల్స్ వెళ్తున్నాయి కదా, చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అది మెయిన్ రోడ్ అండి, బోడుప్పల్కి వెళ్ళే మెయిన్ రోడ్. ఇది మనకి బస్ రూట్ అండి. చూడండి ఎంత దగ్గరలో ఉందో, చాలా దగ్గరలో ఉంది. మనకి బ్యాక్ సైడ్ అపార్ట్మెంట్ ఉందండి. అలాగే ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. చాలా పెద్ద కాలనీ.
ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదండి. హౌస్ అయితే చాలా బాగుంది. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్ గా చాలా స్టాండర్డ్ కట్టారు. ఇప్పటి వరకు అయితే హౌస్ చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఈ హౌస్ వచ్చేసి మనకి చెంగిచెర్లలో ఉంది. ఇది 200 square yard G+1 house, west facing లో ఉంది. ముందు వచ్చేసి 30 ఫీట్ ఉంది. సైజ్ వచ్చేసి 36/50. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 2 కోట్ల 10 లక్షలు అండి, 2.1 CR. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుందండి. 2 కోట్ల 10 లక్షలు అనేసరికి అది హెవీ బడ్జెట్ అని చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. మాక్సిమం నేను లో బడ్జెట్ houses పెట్టడానికి ట్రై చేస్తున్నానండి. కాకపోతే 200 స్క్వేర్ యార్డ్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు సరౌండింగ్ చూసుకున్నట్లయితే ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే చాలా ఉన్నాయండి. మనకి కిలోమీటర్ డిస్టెన్స్ లోనే పల్లవి మోడల్ స్కూల్, అలాగే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే కాక ఇంకా మనకి చాలా కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి 1-2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా షాపింగ్ మాల్స్, అలాగే సూపర్ మార్కెట్స్, అలాగే హాస్పిటల్స్ ఉన్నాయి. వరంగల్ హైవే బోడుప్పల్ ఖమ్మం నుంచి అయితే 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందండి. అలాగే బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ అంటే చాలా ఫేమస్ అండి. అక్కడ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసి 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి హబ్సిగూడ మెట్రో స్టేషన్ కూడా 6 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే మనకి సికింద్రాబాద్ అయితే ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనం నాచారం హబ్సిగూడ నుంచి వెళ్తే మాత్రం వితౌట్ ట్రాఫిక్ తోటి సికింద్రాబాద్ కి హైదరాబాద్ సిటీకి వెళ్ళిపోవచ్చు అండి. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారానికి అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 9 అయితే ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇప్పుడైతే నేను ఈ హౌస్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలని కూడా స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయొచ్చు. మీరు మధ్యలో ఎవరు కమిషన్ ఇవ్వనవసరం లేదు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి హౌస్ చూడొచ్చండి. ఇక్కడ లొకేషన్ బాగుంది, అలాగే హౌస్ కూడా చాలా బాగుందండి. మీరు ఇక్కడ ఏరియాలో అలాగే ఇంత ప్రైస్ చూస్తున్నట్లయితే ఒకసారి విజిట్ చేయండి. హౌస్ అయితే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్ కట్టారు. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేశారా? చేయనట్లయితే ప్లీజ్ ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినందుకు నేను డబ్బులు ఏం అడగనులేండి. చేస్తారు కదా. Okay, bye.